శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. భగవద్భక్తులందరికీ, OM TV ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శరన్నవరాత్రులు రేపటి నుండి ప్రారంభం కాబోతున్నాయి. శరన్నవరాత్రుల్లో మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అసలు శరన్నవరాత్రులు ఆశ్వీజ మాసంలో ఎందుకు మొదలవుతాయి? ఇలాంటి విశేషాలని మనం ఈరోజు తెలుసుకుందాం. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. అసలు మనకి సంవత్సరంలో రెండు నవరాత్రుల్ని ప్రధానంగా చేస్తూ ఉంటాం. అవి శరన్నవరాత్రులు ఒకటి మొదటివి, తర్వాత వసంత నవరాత్రులు. వసంత ఋతువులో వచ్చేటువంటి నవరాత్రులు వసంత నవరాత్రులుగా 9 రోజులు మనం పూజ చేస్తాం. నవ అంటే 9 అనేటువంటి సంఖ్యకి చాలా ప్రాధాన్యం ఉంది. అందుకని 9 రోజులు వినాయక నవరాత్రులు చేసినా మనం 9 రోజులు పూజిస్తాం. కనుక 9 సంఖ్య చాలా విశేషమైనది, విశిష్టమైనది. శరన్నవరాత్రుల్లో కూడా మనం ఈ 9 రోజులు అమ్మవారిని పూజించాలి. ఎందుకు అంటే ఈ మాసం ఆశ్వీజ మాసంలో ఎలా ఉంటుంది అంటే సంధికాలం, అంటే ఋతువు మారుతూ ఉంటుంది. ఎప్పుడు ఋతువు మారినా సరే కొన్ని ప్రకృతిలో మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ప్రకృతిలో మార్పు చోటు చేసుకోగానే మనిషి ఆరోగ్యంలో, జీవన విధానంలో కూడా మార్పులు వస్తాయి. అందుకని తప్పకుండా ఇప్పుడు ఈ కాలంలో ఎలా ఉంటుంది అంటే యమద్రంష్టలు ప్రవేశించేటువంటి కాలం, అంటే మనిషికి ఆరోగ్యం తగ్గుతూ ఉంటుంది. ఈ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం కోసం మన పెద్దవాళ్ళు ఋషులు ఏర్పాటు చేసినటువంటి నవరాత్రులు ఈ శరన్నవరాత్రులు.
మనిషికి మాత్రమే బుద్ధిని ప్రచోదనం చేసుకుని బుద్ధినితో చక్కగా పనులు చేసుకునేటువంటి అవకాశాన్ని భగవంతుడు కలిగించాడు. ఈ బుద్ధిని మనం పెంచుకునేటువంటి కాలం ఈ శరన్నవరాత్రులు. శారద అంటారు, అంటే సారముగా బుద్ధిని ప్రచోదనం చేయగలిగేటువంటి కాలం ఈ శరన్నవరాత్రులు. బుద్ధి మనకి చక్కగా ప్రచోదనం అవుతుంది. అందుకే సరస్వతి పూజ చేస్తాం తప్పకుండా శరన్నవరాత్రులో ఒక రోజున, మూలా నక్షత్రం రోజున అమ్మవారిని పూజిస్తాం. అది శరన్నవరాత్రుల్లో ఉన్నటువంటి చాలా విశేషత. ఎప్పుడైతే మనం అమ్మవారిని పూజిద్దాము ఈ 9 రోజులు అనుకుంటామో, ముందుగానే అమావాస్య రోజునే కావలసినటువంటి సంభారాలన్నింటినీ కూడా మనం చేకూర్చుకోవాలి. ఇదే రోజున ముందు రోజుకే మనం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక శరన్నవరాత్రుల్లో చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. అంటే 9 రోజులు మేము అమ్మవారిని పూజించలేమండి. ఇప్పుడు పరిగెడుతున్నటువంటి యుగంతో అందరూ ఆ కంప్యూటర్ యుగం అంటాం మనం. ఆ పరిగెడుతున్న సమయంలో మేము అంత శ్రద్ధగా కూర్చుని పూజ చేయలేమండి అని అంటారు. అందుకే సప్తరాత్ర వ్రతము అని కూడా అంటారు దీన్ని. అంటే 7 రాత్రులు పూజ చేసే విధానం ఉంది. తర్వాత పంచరాత్రులు, పంచమి మొదలుకొని నవమి వరకు పూజ చేసేటువంటి విధానం ఉంది. ఇంకా అందరూ చాలామంది అడుగుతూ ఉంటారు, త్రిరాత్ర వ్రతము అని చెప్పి 3 రాత్రులు చేయాలండి, అది దాని విశేషం ఏంటో చెప్పండి అంటూ ఉంటారు. త్రిరాత్ర వ్రతము అంటే అష్టమి, నవమి, దశమి, ఈ 3 రోజులు. నవమి చాలా విశేషమైనటువంటిది. సప్తమి, అష్టమి, నవమి 3 రోజులు చేస్తే దశమి రోజు ఎలాగో అందరం పూజ చేస్తాం చక్కగా. విజయదశమి ఆ రోజున అపరాజితగా అమ్మవారిని చక్కగా పూజ చేయడం అనేది ఉంటుంది. ఈ 3 రోజులు మాత్రం సప్తమి, అష్టమి, నవమి మాత్రం త్రిరాత్ర వ్రతము అంటాం. ఖచ్చితంగా 9 రోజులు చేయటం ఓపిక లేనటువంటి వాళ్ళు ఈ 3 రోజులు నవరాత్రులు తప్పకుండా చేసుకోవాలి. ఈ 3 రోజులు అమ్మవారిని పూజిస్తే యథాశక్తి, అంటే ఇంతలాగానే పూజించాలి అలా అని ఎప్పుడు ఎక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి మనం అనుసరిస్తున్నటువంటి సాంప్రదాయాల్లో కానీ శాస్త్రాల్లో కానీ ఎక్కడా నిర్దేశించబడింది లేదు. మనిషికి అనుకూలంగా ఉండేది మనస్సుని ధ్యానం చేయగలిగితే, స్వామి మీద కానీ అమ్మవారి మీద కానీ మనస్ఫూర్తిగా చేయగలిగితే చాలు. అది శరన్నవరాత్రుల్లో మనం ముఖ్యంగా 3 రోజులు చేస్తాం. ఇక అమ్మవారిని పూజించేటువంటి విధానంలో ముందుగా ఏం చేయాలి అంటే చక్కగా ఒక మంచి మండపాన్ని ఏర్పరచుకోవాలి. దాన్ని గోమయంతో శుద్ధి చేసుకోవాలి. ఆ ప్రాంతాన్ని అక్కడ మండపాన్ని స్థాపించుకోవడం, కలశ స్థాపన చేసుకోవాలి. చక్క కింద ధాన్యం పోసి అమర్చుకోవాలి మండపంలో. ఆ కలశాన్ని స్థాపించుకొని అక్కడ పంచపల్లవములు అని తెచ్చి పెట్టుకోవచ్చు, లేదా కలశంలో మామిడి మండలనే ఏర్పాటు చేసుకోవచ్చు. పంచపల్లవములు అంటే మద్ది, మామిడి, రావి, జువ్వి ఇలా 5 రకాల పత్రాలు ఉన్నాయి విశేషమైనవి. ఈ పత్రాలతో కలశంలో స్థాపన చేసుకోవచ్చు. అమ్మవారి రూపాన్ని అక్కడ ప్రతిష్ఠించుకోవాలి. అంటే మనకి రూపు ఇలాంటివి ఏమైనా ఉంటే అమ్మవారిని అక్కడ పెట్టుకోవచ్చు. లేదా చిత్రమాలిక అంటే చక్కటి రంగులతో ఉన్నటువంటి ఒక మంచి పటాన్ని తెచ్చి అమ్మవారి మండపంలో స్థాపించుకొని చక్కగా పూజని మొదలు పెట్టుకొని 9 రోజులు అమ్మవారికి శక్తి కొలది పూజించవచ్చు. ఇక ఉపవాసం ఎలా ఉండాలి? చాలామందికి ఉపవాసం మీద చాలా సందేహాలు. అంటే కొంతమంది అసలు ఏం తినకూడదండి అని. తినకుండా చేయడం చాలా తప్పు. అసలు ప్రాణం నిలబడితే కదా, శరీరం ఖలు ధర్మ సాధనం. అంటే మనిషికి శరీరమే ముఖ్యం. శరీరం లేకపోతే ఏమి చేయలేం. అందుకని ఆ శరీరం నిలబడేలాగా ఆహారాన్ని తీసుకోవాలి. రుచికరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం అనేది లేకుండా పళ్ళతో పాలతో చక్కగా శరీరాన్ని నిలుపుకుంటూ మనం అంటే నక్తం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు భోజనం చేయకుండా అమ్మవారి పూజ అయిన తర్వాత భోజనం చేయడం ఒక పద్ధతి ఉంది. లేదా పొద్దున్నుంచి ఉపవాసం ఉండి అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత అలాగా ఉదయం భోజనం చేసే రాత్రికి పలహారం ఏదైనా కొద్దిగా పళ్ళు పాలు లాంటివి తీసుకోవడం ఇలా కూడా ఉంది. కొంతమంది పూర్తిగా ఉపవాసం ఉండి పళ్ళు పాలు 9 రోజులు తీసుకొని చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క శక్తి కొలది అమ్మవారికి చేయడం అనేది ఇందులో ఉంది. కుంకుమార్చన తప్పకుండా 2 పూటలు అమ్మవారికి, అంటే ఉదయం సాయంత్రం ఈ 2 సంధ్యల్లో అమ్మవారికి చక్కగా కుంకుమార్చన చేసుకోవాలి. ఇక అందరూ తప్పకుండా మనం అనుకునేది కుమారి పూజ, సువాసిని పూజ. శ్రద్ధగా చేయగలిగిన వాళ్ళు, ఓపిక ఉన్నవాళ్ళు ఈ కుమారి పూజని, సువాసిని పూజ అంటే ఒక ముత్తైదుని తీసుకొచ్చి 9 రోజులు చక్కగా పూజ చేయవచ్చు. ఒక్కొక్క రోజుకి అమ్మవారు అంటే మొదటి రోజున పూజిస్తే అమ్మవారిని ఆ రోజు చక్కగా బాలగా తీసుకొచ్చి కూర్చోపెడతాం మనం. కూర్చోబెట్టి ఆ రోజున మనం ఆ పూజ చేయడం వల్ల మొదటి రోజున శత్రుక్షయం అంటే శత్రువులు నశించిపోతారు, మనకి ధన బలం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే రెండవ రోజున పూజ చేస్తే ఏం జరుగుతుంది? ఈరోజు త్రిమూర్తి అనేటువంటి రూపంతో ఆ బాలను తీసుకొచ్చి చక్కగా కన్యని తీసుకొచ్చి కూర్చోబెట్టి పూజ చేస్తాం. ఇక్కడ రెండవ రోజు చేయటం వల్ల ధర్మ, అర్థ, కామ, మోక్షములు ఇవి మూడు మనకి చక్కగా కలుగుతాయి అని చెప్తున్నారు పెద్దలు. అలాగే మూడవ రోజున కళ్యాణి రూపంతో తీసుకొచ్చి ఒక బాలను తీసుకొచ్చి చక్కగా పూజ చేయాలి. ఆ రోజు చేయటం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే రాజ్యం మనం అభివృద్ధి అంటే ఎవరైనా రాజ్య పరిపాలన చేసే వాళ్ళకు కూడా మంచి రాజ్యాధికారం లభించేటువంటి రోజు కనుక ఆ రోజున మూడవ రోజున కన్యని కళ్యాణిగా పూజించాలి. ఇక నాలుగవ రోజున రోహిణీ రూపంగా ఆ కన్యను తీసుకొచ్చి మనం పూజ చేస్తే రోగాలు క్షయం అవుతాయి. అంటే ఏదైనా ఆరోగ్యకరమైన ఇబ్బందులు ఉంటే అవి పోయేటువంటి అవకాశం ఉంది. ఇక ఐదవ రోజున కాళికా రూపంగా అమ్మవారిని పూజిస్తారు.
ఆ రోజు పూజించడం వల్ల శత్రునాశనం. ఐదో రోజు పూజిస్తే శత్రువులు మనకి తొలగిపోతారు. ఇక ఆరవ రోజున చండిక అనే రూపంతో ఆ బాలను తీసుకొచ్చి మనం పూజ చేయాలి. దానివల్ల ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతాయి. ఏడవ రోజు శాంభవి రూపంగా అమ్మవారిని పూజించాలి. ఆ కన్యను తీసుకొచ్చి అమ్మవారిని కూర్చోబెట్టి, అంటే ఆ అమ్మవారే ఆ కన్య రూపంలో వచ్చింది అని భావించి చక్కగా కన్యా పూజ చేయాలి. ఇక్కడ చేస్తే, శాంభవి అమ్మవారికి పూజ చేస్తే పెద్దల యొక్క మన్నన, వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు మనకు లభిస్తాయి. ఎనిమిదవ రోజు దుర్గా రూపంగా పూజించాలి. దుర్గా అంటే దుఃఖములను నివారించే తల్లి. దుర్గమము అంటే కష్టమైనటువంటి వాటిని కూడా, సంసారం అనేటువంటి కష్టమైనటువంటి దాన్ని దాటిస్తుంది అని దుర్గాదేవి పూజ చేయాలి. తొమ్మిదవ రోజు చేసేటువంటి సుభద్రా పూజ అంటారు. ఇక్కడ మనకి వాంఛితములు అంటే కోరికలు ఏమైనా ఉన్నా చక్కగా తీరిపోతాయి ఈ సుభద్ర అలంకారంతో అమ్మవారిని పూజించి తర్వాత ఆ కన్యను కూడా పూజ చేస్తే. ఇక సువాసిని పూజ, తప్పకుండా ఒక ముత్తైదుని తీసుకొచ్చి కూర్చోబెట్టి అమ్మవారి రూపంగా భావించి ఆవిడకి కూడా మనం పూజ చేస్తాం. ఇలా శరన్నవరాత్రి వ్రతాన్ని చక్కగా 9 రోజులు ఎవరైతే పాటిస్తారో, నవరాత్రుల్ని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధితో పాటుగా కష్టమైనటువంటివి ఏమైనా మనం ఇది దాటలేము అనుకున్నటువంటి దుర్గాదేవిని ఎందుకు పూజించాలి అంటే దుర్గమము అంటే కష్టము అని, ఆ కష్టాన్ని నివారించేటువంటి తల్లి కనుక తప్పకుండా మనం ఈ శరన్నవరాత్రిని పాటించి బుద్ధిని ప్రచోదనం చేసుకుంటూ చక్కగా బుద్ధి బలాన్ని పెంచుకుంటూ శరన్నవరాత్రిని జరుపుకుందాం ఆనందోత్సాహాలతో. ధన్యవాదములు.